హు తాతయ్య చేసింది వారాజు కొండల పైన వాహు రోజు పండు తినేసి అవ్వమ్మ ఏం చెయ్యిందంటే పాపాన్ని మూటగడ్డు తెచ్చేసింది టీ మూటగడ్డు తెచ్చేసి ఏవండి మీరు తినండి ఏవండి మీరు తినండి అంటే ఏమే ఏం జరిగింది అంటున్నాడు అల్లం పాముగోడు ఎవడాడు ఆ పాముగోడు చేసినాడు ఎంతో తినేమన్నాడు నేను తినేశాను నా కలుదరపడ్డ నుంచి చచ్చిపోతున్నాను నువ్వు కూడా తిన నువ్వు చచ్చిపోతావు ఇద్దరం కలిపి ఒకేసారి ఎవడాడు పాంగూడు ఆ పాంగూడు చేసిన పని అని మాట్లాడి ఇది అంతా మూడుగడ్డ తెచ్చేసింది నేను తిన్నావు అంటున్నాడు నువ్వు తినకపోతే మా ముంగరెడ్డి పోతున్నావు నేను తిన్నావు తినప్ప మా ఊరికి పోతాం బస్ అయితే పోతాను చూసుకో మొత్తానికి నశ పెట్టేస్తుంది ఆ నశ పడలేక ఆ పండు తినేసాడు అప్పుడు వచ్చింది పాపం ఆ మూట ఆ పాపాన్ని పోగొట్టడానికి మళ్ళా చేసేడు నీకు శుభం దయ ప్రాప్తురలా నీకు శుభం నీకు శుభం ఎందుకంటే నీ ఇంట్లో అందరూ వాటకు తీసుకురా తీసుకొచ్చాడు ఆ నిన్నేళ్లతో చూసారు పౌరాలు పౌరాలు తెల్ల పౌరులు ఇవి అన్ని తెల్ల ఏమండి కొన్ని నల్ల పౌరాలు కూడా ఉన్నాయి ఈ పౌరాలు మంచివే దేవుని మన వస్తాయి కాకులు మంచివి కాదండి ఒప్పడంతా తిరుగుతాయి అమీనాబాద్ అంతా తిరుగుతాయి మోల్పేట అంతా తిరుగుతాయి నిర్మల్పురం అంతా తిరుగుతాయి బాగ్దార్పేట అంతా తిరుగుతాయి దానవాయిపేట ఒంటి మావిడి ఇటుపక్కడ తిరగడమే తిరగడమే కానీ వాడలో ఉంటే పర్వకాలకి వెళ్తావు హలోయ వాడలో ఉంటే అలలెందు కొట్టిన అదర కన్నాడు అలెన్ని వచ్చిన మెదర కన్నాడు అలెందు యేసు దేవుడు ఎక్కడికి వస్తాడు కబడ్ దేవుడు మన ఇంటికి వస్తాడు వచ్చి ఊరికి ఉండటండి ఎవరంటే తెలుసా శుభం నీకు శుభం కలుగును గాక అప్పుడు అంటుంది అమ్మా మరియా నీ గర్భంలో కూడా ఒక శిశువు ఉంటుందమ్మా ఆయన లోకానికి రక్షకుడు పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల ఆయన ప్రతి వారి పాపముల నుండి ఆయనే విడిపిస్తాడు ఆయనకు పేరు పేరుంటది ప్రజలందరూ ఆయన వెంబడిస్తారు ఆయన మీ అందరికి తోడు చెప్పాడు ఎప్పుడెందుకు చెప్పాడు గర్భంలో పరిశుద్ధాత్మ ప్రేరణతో పిండం పడింది వెంటనే ఆ పిండాన్ని మోసుకుంటూ ఎలిజబెత్ ఇంటికి వెళ్ళిందండి మరియా నెమ్మది గడుగు వేసుకుంటూ కొండెక్కి ఎలిజిబెత్ ఇంటికి వెళ్ళింది వెళ్ళగానే ఏం జరిగిందో తెలుసా ఇంట్లోకి వెళ్ళగానే అప్పుడు ముప్పై తొమ్మిదో వచ్చిందా మరి అది దేవదూత మరియకు చెప్పింది దేవదూత ఎదుజపతికి చెప్పింది దేవదూత జకరియా చెప్పింది ఈ జరిగిన సంఘటన జరిగిన దినాల్లో మరి ఆ కొండసీమలో ఆ యూధా ప్రాంతంలో ఆ సున్నపు బట్టినటువంటి ప్రదేశంలో చక్కని ఇల్లు కట్టుకోవాలని వాసం చేస్తున్న జకరియా ఎలిజబెత్ ఇంట్లోకి వెళ్ళి ఎలిజబెత్ వందన వచనం చెప్పింది చెప్పగా నేను జరిగిందో చూద్దాం చెప్పడం కొట్టాలి గట్టిగా చాలా కొడాలి కదా కొడాలి గట్టిగా ఇంకా గట్టిగా ఆమె గర్భములు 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 శిశు గంతులు వేసింది వందన వచనం చెప్తే గంతులు ఏంటి అంటే దాని అర్థం ఏంటి తెలుసా ఆమె వందన వచనం చెప్పింది కానీ ఇవి కడుపులో ఉన్నటువంటి శిశువు ఎలిజబెత్ కడుపులో ఉన్న యోగాలతో పలకరింపులు మాట్లాడుతుంది ఎలిజపెత్ కారు నెల్లు మరి అమ్మగారికి ఏమో నెల చూసారా ఐదు నెలలు తేడాలో ఉన్నటువంటి పెండాలు రెండూ మాట్లాడుకుంటున్నాయి దండాలు నీకు దండాలు దండాలయ్యాలు

ఎంత మంచి మాట చెప్పావు అప్పుడు చెప్తుంది ఎలిజిబెత్తే చదువునా ఎలిజిబెత్ అప్పుడు పరిశుద్ధాత్మతో నిండు కొనదై మాట్లాడుతుంది చాలా గట్టిగా చెప్తుంది ఆడోళ్ళందరిలోని కూడా నీవే ఆశీర్వదించబడిన దాని వమినాబాద్ లో అన్ని ధనాంగపు స్త్రీల కంటే క్రీస్తును నమ్మినటువంటి మీరే ఆశీర్వదించబడిన వారు ఆశీర్వాదాలకు వారసులు ఆ దేవుని నమ్మినటువంటి ఇక్కడ ఉన్న ప్రజానికమే ఆశీర్వాదాలకు వారసులు లోకంలో ఉన్నవారు కాదు భూమి మీద ఉన్నటువంటి మనుషులు అందరికంటే మీరు గొప్పవారు హలో చదువున్నాను ఇంకా చూసారా ఈ భూమి మీద అందరికంటే మెల్లగా మనలో దేవుడు దీవించబోతున్నాడు ఆ రోజు మరియను దీవించిన దేవుడు నీ గర్భ ఫలాన్ని ఆశీర్వదించి పోతున్నాడు ముక్కు నవ్వళ్ళ తిరిగి వచ్చిన పావురం కాకిల్ని కుల్లిపోయిన శవాలపై తిరగడం నీ వాసింది వాడా ఈత వచ్చా అందరికి మీకు వచ్చామా అమ్మా రాజా నేర్చుకోలేదమ్మా నేను నేర్చుకున్నాను ఈత మీకు మాట చెప్తాను ఒక రాజుగారు స్వయంవరం ప్రకటించారంట స్వయంవరం ఏంటి అతని దగ్గర ఉంది ఆ కూతురు నుంచి పెళ్లి చేయడానికి మహారాజు కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు అయితే నేను పోటీ పెడతాను ఆ పోటీలో గెలాలా అన్నాడంట ఏంటది స్వయంవరం ఏం పెడతాడు పోటీ అని చెప్పేసి ఊరు ఊరు మొత్తం వచ్చాడంట ఐదు మొసళ్ళు తెప్పించాడంట ఏంటి అండి ఐదు మొసళ్ళు జాగ్రత్తగా ఉదవించండి ఇరవై అడుగులు పొడవున ఆరు అడుగులు వెడల్పున గొయ్యి తవ్వించాడట ఇలాగా ఒక స్విమ్మింగ్ పూల్లాగా నీరు నింపించి అందులో మసాలేసాడట ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి ఎవడు ఈదుకొని ముందు వస్తాడో వాడికి నాకు ఇస్తాను పోటీ ఇది ఎవడం దిగుతాడా అందులో ఏమున్నాయి నవలి పారతాయి కానీ ఒకడు దిగి ధైర్యంగా అవతలకి ఇంతకొచ్చేసాడట హలోయ ఎప్పుడైతే అవతలకి ఇంతకొచ్చేసాడో ఇంకా మెచ్చుకుని ఆహా బుకారం కెక్కించుకొని చేకొట్టి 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 రాజగారి దగ్గర తీసుకొచ్చారంట రాజుగారు అన్నారట ఎలా ఇందుకు రాజాలు రాలంటారు రాజుగారు ఏం చెప్పమంటారు నన్ను ఎవడో నన్ను తోసంతలో పాడిందండి ఈ సంవత్సరాన్ని ఏదో ఎక్కడ పోతున్నాడండి చెప్పండి సన్యాసిలో కలిసిపోతున్నాడు జ్యోతిష్యము శాస్త్రము విజ్ఞానము జరిగేది జరగబోయే పొందులో ఉండొచ్చి వదిలేదు నీ బతుకు పోగలేక పెట్టుబడు తిరుగుతున్నారా నీ గురించి నేను చెప్తున్నారా జాతకం అన్నాను ఏసారి నమ్మకో నీకు బతుకు బాగుపడుతుంది అన్నాడు ఆదివారం అమావాస్య పూట అర్ధరాత్రి గారు నిమ్మకాయలు తొక్కారు అప్పటి నుంచి ఎంటిది అట్ట ముట్టం పట్టుకున్నా సర్వము దుష్ అంటున్నాడు నీ జాతం నేను చెప్తాను అని చెప్పి కూర్చోబెట్ నీ బతుకు బాగులేక పెట్టుకుని తిరుగుతున్నారా మా బతుకులు బాగున్నాయి మేము నిజమైన దేవుణ్ణి ప్రకటిస్తున్నాము ఇదిగో ఇందులో ఉన్నటువంటి నల్లని అక్షరాలు మా జీవితాన్ని తెల్లగా మార్చేయరా అని చెప్పి నువ్వు పెట్టుబాసిలక వదిలేయి నీ శలకాయ దగ్గరికి వెళ్తా నువ్వు పెట్టి బారేసిల వదిలేయ్ నీ ఆయన దగ్గరికి మనం బతుకు బాగుపడాలంటే ఏసై దగ్గరికి రావాలి మన కుటుంబ పరిస్థితి మారాలంటే ఏసై దగ్గర ఉండాలి మన స్థితి గట్టి మారాలంటే ఏసై దగ్గర ఉండాలి మన పరిస్థితులు మార్చబడాలంటే ఏసై దగ్గర ఉండాలి ఏసై దగ్గర ఉండాలి అంటే మధ్యవర్తి కావాలి ఆ మధ్యవర్తి సేవకుడు చెప్పడం పట్టండి